హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరట్టు అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. టీ గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు పెసరపప్పుని యాడ్ చేస్తున్నానండి. ఈ రెండు గ్లాసుల పెసరపప్పుకు ముప్పావు కప్పు వరకు బియ్యం అయితే సరిపోతుంది. ఇక్కడ ముప్పావు కప్పు వరకు బియ్యం యాడ్ చేసుకొని కొన్ని మెంతులను యాడ్ చేస్తున్నానండి. మెంతులు అనేది యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటిని మంచిగా నీట్గా ఒక two times three times wash చేసుకుందాము, కడుక్కుందాము నీట్గా. అలా కడుక్కున్న తర్వాత ఇప్పుడు దీ దీంట్లోకి వాటర్ వేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకుందామండి. మీరు మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, స్నాక్స్ టైంలోనైనా చేసుకోవచ్చు. ఇలా నైట్ అంతా నానబెట్టుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి చూద్దామండి ఎలా నానాయో. చూసారు కదా, బియ్యం అనేవి మంచిగా, బియ్యము పప్పు అనేది మంచిగా నానింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మంచి మిక్సీ దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పప్పునంతా మిక్సీ జార్లోకి వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి రెండు అల్లం ముక్కలు యాడ్ చేస్తున్నానండి. అల్లం అనేది యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా దోశ బ్యాట్ దోశ పిండిలాగా మంచిగా కలుపుకు మంచిగా మిక్సీ పట్టేసుకుందామండి. చూసారు కదా, బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. దీంట్లోకి మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు ఇది మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందామండి. ఒక పది నిమిషాల తర్వాత ఇప్పుడు మనం దోశ పెనము గ్యాస్ మీద పెట్టుకొని మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి చూసాను కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. దీంట్లోకి వాటర్ కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పెనం అనేది హీట్ అయిందండి. ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసి చూస్తే చూసారు కదా, పెనం అనేది హీట్ అయింది. ఇప్పుడు మనము పెసరట్టుని యాడ్ వేసుకుందాము. ఇలా ఒక గంటెడు తీసుకొని ఇప్పుడు దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకుందామండి. మన దోశ ఎట్లా చేసుకుంటామో అట్లానే స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా స్ప్రెడ్ చేసుకొని మంచిగా కాలనిద్దామండి. చుట్టూ ఇట్లా రౌండ్గా తిప్పుకొని పిండి అనేది ఎక్కడ లేకుండా మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా కొంచెం కాలిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ అనేది పైన స్ప్రింకిల్ చేస్తున్నానండి. ఆయిల్ లేకుండానైనా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అనేది స్ప్రింకిల్ చేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా బాగా ఫ్రై చేసుకుందామండి దోశ అనేది. చూసారు కదా, ఇలా బాగా కాలిపోయింది దోశ అనేది. ఇప్పుడు కొంచెం టర్న్ చేసుకుందాము. మీకు ఇంకా కలర్ కావాలి, క్రిస్పీగా కావాలంటే ఇంకా ఉంచుకోవచ్చండి, మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా కాలిపోయింది కదా, ఇప్పుడు మొత్తం దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
మనం ఎప్పుడు వేసిన దోశలు పర్ఫెక్ట్గా రావాలంటే పెనం అనేది హీట్ లేకుండా చూసుకోవాలండి. వేసిన వెంటనే ఇలా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకు వాటర్ తోటి స్ప్రింకిల్ చేసుకుంటే పెనం అనేది హీట్ ఉండదు. మనం నెక్స్ట్ ఎన్ని దోశలు వేసినా మంచిగా వస్తాయన్నమాట, పెనంకైతే అతుక్కపోవు. చూసారు కదా, ఇలా అంత నెక్స్ట్ కూడా ఇలానే స్ప్రెడ్ చేసుకుందాము. ఇలానే స్ప్రెడ్ చేసుకొని మంచిగా కాల్చనిద్దాము. చూసారు కదా, నెక్స్ట్ కూడా ఇలానే చేసుకొని ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్ సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. వేడి వేడిగా పెసరట్టు అయితే రెడీ అయిపోయినట్టే అండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పెద్దది ప్రాసెస్ అయితే ఏమీ కాదు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకేం రెసిపీస్ కావాలనో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి. అండ్ పిల్లలకైతే హెల్త్కి కూడా మంచిది కదా ఈ పెసరట్టు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.